చీకటి రోజుగా భావిస్తోంది. కార్తీక్ గారు,
ముందుగా iNews ప్రేక్షకులందరికీ స్వాగతం, నమస్కారం. ఈ iNews వేదిక ముందుగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి ప్రప్రథమైనటువంటి భూమిక పోషించినటువంటి సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే ఈరోజు ఇంత మాట్లాడుతున్న కల్వకుంట్ల తారక రామారావు కానీ, ప్రధాన ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ కానీ, లేదంటే హరీష్ రావు గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ, ఎవరికైనా సరే ఈరోజు శాసనసభ పొద్దున ఉండే వీళ్ళందరూ కూడా శాసనసభకు పొద్దున వచ్చి దీనిపైన చర్చ చేసేది ఉండే. కానీ శాసనసభలోకి వస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు వేసే ప్రశ్నలకు లేదా వారు చెప్పే సమాధానాలకు వీరి మాట చెల్లుబాటు కాదు. తెలంగాణ సమాజానికి వీళ్ళు 10 సంవత్సరాలు చేసినటువంటి దాడి, ఉగ్రవాద చర్యలు వీళ్ళు అన్నీ కూడా ఈరోజు బయటకు వస్తాయని చెప్పి కావాలని ఒక ముసుకేసుకొని ఎస్ ఉగ్రవాద చర్యలనే అంటాం.
ఉగ్రవాద చర్యల
ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ మిగులు బడ్జెట్తో ఇచ్చింది. అట్లాంటి మిగులు బడ్జెట్తో ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ఈరోజు అప్పులపాలు చేసి కల్వకుంట్ల కుటుంబం అంటే కరెన్సీ, కరప్షన్ ఇట్లాంటి వ్యవస్థల్ని మొత్తం పూర్తి వ్యవస్థల్ని మొత్తం డెమాలిషన్ చేసినప్పుడు ఈ పదం అనేది చాలా చిన్న పదం కాబట్టి
సార్ ఆ పదం అట్లా ఉంచండి. ఒకటి వెంకటేశ్వర గారు ఇప్పటిదాకా మాట్లాడింది బతుకమ్మ ఎక్కడుంది తెలంగాణ విగ్రహంలో?
సార్
సెంటిమెంట్ లేదు, బతుకమ్మ లేదు, ఆ వీరత్వం లేదు అన్నది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ.
ఈ సెంటిమెంట్ల మీద బతికేది సార్, ఈ సెంటిమెంట్ల మీద కల్వకుంట్ల కుటుంబం బతుకుతుందేమో కానీ కాంగ్రెస్ పార్టీకి బతకాల్సిన అవసరం లేదు.
సో తెలంగాణ ప్రజలకు లేదంటారు. కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టండి, మీరు కాంగ్రెస్ పార్టీ పక్కన పెట్టండి, తెలంగాణ ప్రజలకు లేదా?
తెలంగాణ ప్రజల గురించి నేను అంటలేను. సెంటిమెంట్ గురించి వచ్చినప్పుడు ఈ సెంటిమెంట్ పైన ప్రజలకు ఉన్నటువంటి మనోభావాల పైన బీఆర్ఎస్ పార్టీ బతుకుతుంది, కానీ కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదు. తెలంగాణ సెంటిమెంట్ ఉంది కాబట్టి
వన్ సెకండ్, మీరన్న పాయింట్ బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ సెంటిమెంట్ లేదనుకుందాం.
లేదు.
టీజీ తీసేసి టీఎస్ పెట్టారు, వాళ్ళ పార్టీకి అనుకూలంగా అనుకుందాం.
కరెక్ట్.
మీరు టీఎస్ని తీసేసి టీజీ పెట్టారు అనుకుందాం.
ఎస్,
అందులో లోగోలో కూడా మీరు మార్పులు చేశారు, లోగోలో కూడా తోరణం చార్మినార్ లేకుండా చేశారు. మరి ఇదెంతవరకు మీకు సెంటిమెంట్ ఉందన్నది ఒక పాయింట్. అయితే ఈరోజు వాళ్ళు బతుకమ్మను పెట్టారు, మీరు బతుకమ్మను తీసేశారు.
ఈరోజు అధికారిక లోగో
మరి మీకు సెంటిమెంట్ ఉన్నట్ట వాళ్ళకి సెంటిమెంట్ ఉన్నట్టు?
సార్, బతుకమ్మ పండుగ అనేది ఒక్కసారి మనం హిస్టరీలోకి, చరిత్రలోకి పోతే తెలంగాణతో పాటు కొన్ని ప్రాంతాలైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా బతుకమ్మ పండుగను ఆచరిస్తారు. తర్వాత
నాకు తెలిసి అయితే ఆంధ్రప్రదేశ్లో బతుకమ్మ పండుగ ఆచరించిన సందర్భాలు నేను చూడలే.
సార్ ఒక్కసారి మీరు హిస్టరీలోకి వెళ్ళండి, లేదు నేను చెప్పేది అబద్ధం కూడా మీరు ఇక్కడ కూర్చొని ఒక్కసారి గూగుల్లో టైప్ చేయండి, కొన్ని ప్రాంతాలైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా బతుకమ్మ పండుగను ఆచరిస్తారు.
బహుశా తెలంగాణ బార్డర్స్లో ఏమైనా ఉంటుండొచ్చేమో.
లేదు, ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ బతుకమ్మ పండుగను ఆచరిస్తారు.
సో ఇప్పుడు మీరు ఏమంటున్నారు, ఆంధ్ర పండుగ తెలంగాణకు సంబంధం లేదంటున్నారా?
అయితే నేను అట్లేమంటలేదు, ఈ పండుగ ఎవరిది అని అంటలేను, పండుగ ఎవరన్నా చేసుకోవచ్చు. అట్లా అంటే దాండియా మన కల్చర్ కాదు కదా, కానీ ఈరోజు ఇక్కడ దాండియా ఆడుతున్నారని చెప్పేసి దాన్ని వ్యతిరేకించలేం కదా. కాబట్టి సెంటిమెంట్స్, మనోభావాలు అనేటివి ప్రజలు జనరేషన్స్ మారుతున్న కొద్దీ వస్తూ ఉంటాయి.
దాండియాలు, హోలీలు ఇవన్నీ దేశవ్యాప్తంగా చేసుకునే పండుగలు.
అయితే కరెక్ట్ సార్, అట్లానే బతుకమ్మ కూడా రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా జరుగుతుంది, తప్పేం లేదు.
ఇప్పుడు గౌరవ.
అట్లాంటి సందర్భంలో బతుకమ్మ పండుగ అనేది ఇక్కడ నిజాం ప్రాంత ప్రజలకు కొంత వాళ్ళు చేసినటువంటి దాడి చేసినటువంటి క్రమంలో బతుకమ్మ పండుగకు కొంత ప్రసిద్ధి వచ్చిన మాట వాస్తవము. అంతేగాని బతుకమ్మ పండుగను ఆ విగ్రహంలో బతుకమ్మ లేనంత మాత్రాన బతుకమ్మ పైన కాంగ్రెస్ పార్టీకి గౌరవం లేదని చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే బతుకమ్మ పండుగ పైన గౌరవం ఉంది కాబట్టే స్వర్గీయ కీర్తిశేషులైనటువంటి ఇందిరాగాంధీ గారు కూడా బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేసినటువంటి రోజుల్ని మనం చూసినాము. సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కూడా బతుకమ్మ పండుగలో నేరుగా వారే స్వయంగా ఇక్కడ పాలిభాగం పంచుకున్న విషయాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలకు నేను చెప్తున్నా. కాబట్టి తెలంగాణ విగ్రహంలో బతుకమ్మ లేనంత మాత్రాన ఇది తెలంగాణ ప్రాంతానికి సెంటిమెంట్ పైన రేవంత్ రెడ్డి గారు దాడి అని వీళ్ళు మాటల యుద్ధం చేసినంత మాత్రాన వాళ్ళు ప్రాసలు వాడితే ఇక్కడ ప్రాసలు వాడని ఎవరు లేరనుకోవద్దు, మాకు కూడా ప్రాసలు వస్తాయి.
ఒక్క నిమిషం. కొన్ని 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 రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు జార్ఖండ్ లాంటి కొన్ని రాష్ట్రాలు కూడా ఉద్యమం చేసి విడిపోయిన.